హలో వ్యూవర్స్, నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? And first of all welcome to Shruti Soni vlogs. ఈ ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సో ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే KharmanghatHanumanTemple. నేను హైదరాబాద్లో పుట్టి పెరిగిన మాట నిజమే, అయినా కానీ ఇప్పటి వరకు నేను KharmanghatHanumanTemple visit చేయలేనంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందేనండి. ఎందుకంటే నేను నిజంగానే ఇంతవరకు KharmanghatHanumanTempleకి వెళ్ళలేదన్నమాట. సో ఈ టెంపుల్ హిస్టరీ ఏంటి, ఇది ఎక్కడ ఉంది అనే విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో ఈ టెంపుల్ వచ్చేసి KharmanghatHanumanGhat దగ్గర ఉందన్నమాట. KharmanghatHanumanGhat అంటే ఎక్కడ అంటే ఎల్బీ నగర్ దాటిన తర్వాత సాగర్ రింగ్ రోడ్ వస్తుంది కదా. సో సాగర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత కొంచెం ఒక 2 కిలోమీటర్స్ అలా వెళ్తే వస్తుందన్నమాట, రైట్ సైడ్లో ఉంటుంది. సో ఈ KharmanghatHanumanTemple చాలా రోజుల నుంచి నేను విన్నాను, కానీ ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఈ టెంపుల్ చాలా రష్ ఉంటుంది అని చెప్పేసి చెప్తుంటారు ఎప్పుడు. సో మొన్న హనుమాన్ జయంతి కూడా అయింది కదా, అప్పుడు కూడా వెళ్దామని అనుకున్నాను. కానీ ఇంకా హనుమాన్ జయంతి రోజు హనుమాన్ టెంపుల్కి ఇంకా చాలా రష్ ఉంటుంది, అందులోనూ ఇంకా ఇది చాలా ఫేమస్ కదా, సో చాలా రష్ ఉంటుందని వెళ్ళలేదన్నమాట. సో మొన్న రీసెంట్గా ఒక సండే రోజు అయితే నేను వెళ్ళాను KharmanghatHanumanTempleకి. సో గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే ఈ కొలను కనిపించింది నాకు, మంచి వైబ్ వచ్చింది అసలు. నార్మల్గా మనము వేరే వేరే పుణ్యక్షేత్రాలకి అలా వెళ్ళినప్పుడు దూరం మనం ఇలాంటి కొలనులు చూస్తాము గుళ్ళో. సో ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హనుమాన్ టెంపుల్లో ఇక్కడ ఇలా ఉండడం నాకు చాలా బాగా అనిపించింది. సో దగ్గరికి వెళ్ళి చూశాను. సో మధ్యలో కోనేటి మధ్యలో అలా హనుమాన్ ఉన్నారనమాట. సో హనుమంతుని విగ్రహం అక్కడ మధ్యలో ఉంది, ఇలా ధ్యానం చేస్తున్నట్టు. చుట్టూరా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్లో చాలా తాబేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి గోపురం కనిపించట్లేదు, ఎందుకంటే మొత్తం అక్కడ తడకలు వేసేసి పెట్టారనమాట. సో ఎందుకంటే ఇది సమ్మర్ కదా, ప్లస్ ఇంకా సమ్మర్లోనే హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి అలా అంటే జనాలు చాలామంది వస్తారు కదా, అప్పుడు హనుమాన్ జయంతి అప్పుడు అలా మొత్తం తడకలు అవి వేసి పెట్టారనమాట. సో మామూలుగా కూడా అవి వేసి ఉంచుతారనుకుంటా, ఎందుకంటే ఎండలకి అది జనాలు ఇబ్బంది పడతారని. సో ఈ హనుమాన్ టెంపుల్లో ఏంటంటే ఓన్లీ హనుమాన్ టెంపులే కాదు, చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తుంది మీరు సరస్వతి టెంపుల్ అనమాట. సో అక్కడ చాలామంది కూడా అక్షరాభ్యాసం అది చేయిస్తున్నారు పిల్లలకి, చిన్న పిల్లలకి. సో అక్కడ సరస్వతి టెంపుల్, శివాలయము, వేణుగోపాల స్వామి టెంపుల్, జగన్నాథ్ టెంపుల్, సో అలా చాలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న గుళ్ళు చాలా అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూస్తుంది ఇది సరస్వతి టెంపుల్ అనమాట.
సో ఈ కర్మన్ Ghat టెంపుల్కి హిస్టరీ ఏంటి అని తెలుసుకుందామని నేనైతే సెర్చ్ చేశాను. సో నాకు తెలిసింది ఏంటంటే ఈ KharmanghatHanumanTemple చాలా పాతకాలం నాటిదనమాట. సో అప్పట్లో 12వ శతాబ్దంలో కాకతీయ రాజు ప్రోలా కింగ్ అనే రాజు ఈ గుడిని కట్టించాడు. ఎలా అంటే తను వేటకు వచ్చినప్పుడు, అంటే అప్పుడు మొత్తం ఇది ఫారెస్ట్ లాగా ఉండేది కదా, సో అలా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక చెట్టు కింద కూర్చొని తను విశ్రాంతి తీసుకుంటున్నారనమాట. సో అలా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు తనకి ఒక వాయిస్ వినిపించింది. సో అదే ఒక పర్సన్ రామ్ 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 అంటూ జై శ్రీరామ్ అని అలా రామనామ స్మరణ చేస్తూ ఉన్నట్టు ఒక వాయిస్ అయితే వినిపించింది. ఆ వాయిస్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి ఆ రాజు వెతుక్కుంటూ వెళ్ళాడనమాట. సో అక్కడే తనకి ఈ హనుమాన్ టెంపుల్లో, ఈ KharmanghatHanumanTempleలో ఏదైతే విగ్రహం ఉందో సో ఆ విగ్రహం కనిపించింది అనమాట. సో అంటే ధ్యానం చేస్తూ కూర్చుని ఉన్న హనుమాన్ విగ్రహం అన్నమాట. హనుమంతుడి విగ్రహం కనిపించింది. సో అక్కడ పూజాది కార్యక్రమాలన్నీ చేసుకొని రాజు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ ఆ రోజు నైట్ అస్సలు నిద్ర పట్టదనమాట రాజుకి. కల్లో రాముడు కనిపించి ఇక్కడ నాకు గుడి కట్టమని చెప్పేసి చెప్తాడనమాట. ఆ నామస్మరణ ఇంకా నైట్ అంతా ఇంకా అలాగే వినిపిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి తను ఇంకా నెక్స్ట్ రోజే ఇక్కడికి వచ్చి ఇక్కడ టెంపుల్ నిర్మాణం అది స్టార్ట్ చేయించాడనమాట. సో అలా ఇక్కడ KharmanghatHanumanTemple వచ్చింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ గోపురం. అప్పటి నుంచి కూడా ఉందన్నమాట అదే. సో అక్కడ వే కనిపిస్తుంది కదా, అక్కడ కింద కూర్చొని ఉన్నారు. ఆ వేలోకి వెళ్తే మనకు మెయిన్ టెంపుల్ వస్తుందన్నమాట. సో నేను ముందుగా చెప్పినట్టుగా ఇక్కడ ఓన్లీ హనుమాన్ టెంపులే కాకుండా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. వినాయకుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, వేణుగోపాల స్వామి, శివుడు, సీతారాములు. అలా ఆబ్వియస్లీ మనకి ఇక్కడ హనుమాన్ ఉన్న దగ్గర సీతారాములు ఎందుకు ఉండరు, ఖచ్చితంగా ఉంటారనమాట. సో అలా అన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా దర్శనం చేసుకున్నాము. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ టెంపుల్కి అంటే ఈ పర్టికులర్ ఏరియాకి KharmanghatHanumanTemple అనే పేరు ఎలా వచ్చింది అనేది నేను తెలుసుకుందామని చూశాను. సో ఏంటంటే మొఘల్ ఎంపరర్స్ ఇక్కడ హిందూ టెంపుల్స్ అవి డెస్ట్రాయ్ చేస్తున్న టైంలో, అంటే ఔరంగజేబు దాని తర్వాత ఆ టైంలో అనమాట. సో ఇలా ఈ టెంపుల్కి వచ్చి ఈ టెంపుల్ని కూడా డెస్ట్రాయ్ చేద్దామని చెప్పేసి క్రోబార్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకుని వచ్చి, అంటే గొడ్డలి అంటాం కదా, ఆ గొడ్డలి అలా అవి తీసుకొని టెంపుల్ దగ్గరికి, అంటే టెంపుల్ అప్రాక్సిమేట్గా కొంచెం దగ్గరలోకి వస్తారనమాట వాళ్ళు. సో అలా వచ్చినప్పుడు వాళ్ళకి, అంటే డెస్ట్రాయ్ చేయడానికి వచ్చారు కదా ముస్లిమ్స్, వాళ్ళ ముస్లిం రాజులు ఇంకా వాళ్ళు ఉంటారు కదా మొఘల్ ఎంపరర్స్ వాళ్ళు. సో అలా వచ్చినప్పుడు వాళ్ళకి టెంపుల్ దరిదాపుల్లోకి రాగానే వాళ్ళకి ఒక వాయిస్ వినిపించింది అనమాట టెంపుల్ నుంచి. ఏమని అంటే, మందిర్ తోడ్నా హే తో రాజన్ కర్మన్ ఘాట్ అంటే దాని మీనింగ్ ఏంటంటే, టెంపుల్ డెస్ట్రాయ్ చేయాలనుకుంటున్నారా రాజా మీరు? ఒకవేళ అలా చేయాలనుకుంటే కర్మన్ ఘాట్ అంటే మీ గుండెని రాయి చేసుకోండి, దీని తర్వాత వచ్చే మీ పరిస్థితులని మీకు తట్టుకోలేదు మీ గుండె అంటే అదొక స్ట్రాంగ్ వార్నింగ్ లాగా వచ్చిందనమాట వాళ్ళకి. సో వాళ్ళు ఆ వాయిస్ వినగానే చాలా బెంబేలు ఎత్తిపోయారనమాట. సో అలా ఆ వాయిస్ వినిపించడం వల్ల సో వాళ్ళు దీనిని టచ్ చేయడానికి కూడా చాలా భయపడ్డారనమాట. సో అలా ఈ టెంపుల్కి కర్మన్ ఘాట్ అని వచ్చిందనమాట. సో ఈ ఏరియా కాలక్రమేణా కర్మన్ ఘాట్ ఏరియాగా మారిపోయింది. అది కర్మన్ ఘాట్ టెంపుల్ హిస్టరీ అనమాట. సో ఈ టెంపుల్లో ఇక్కడ ఒక బావి కూడా ఉందన్నమాట, బావి అంటాం కదా. సో అది కూడా క్లోజ్ అయిపోయి ఉంది, కానీ ఎందుకో మళ్ళీ ఇక్కడ వాటర్ ఫిల్ చేస్తున్నారు. మేబీ అంటే గ్రౌండ్ వాటర్ పెంచడానికో లైక్ ఏమో మరి రీజన్ ఏంటో. సో ఆ బావి అయితే క్లోజ్ అయిపోయి ఉంది, కానీ అందులోకి మళ్ళీ ఇలా వాటర్ సర్క్యులేట్ అయితే చేస్తున్నారనమాట. సో ఇదండి ఈ కర్మన్ ఘాట్ టెంపుల్ హిస్టరీ. టెంపుల్ అయితే చాలా బాగుంది అండ్ చాలా విశాలంగా కూడా ఉంది. అంటే నేను అనుకోలేదు ఓన్లీ హనుమాన్ టెంపుల్ కదా, హనుమాన్ విగ్రహం ఉంటుంది అని అనుకున్నాను, కానీ అలా కాదు, చాలా పెద్దగా ఉంది. ఇన్ని విగ్రహాలు ఇన్ని దేవుళ్ళు ఉంటారని నేను అసలు అనుకోలేదు. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్ నుంచి మనం ఎగ్జిట్ అవ్వాలి. ఇది మెయిన్ టెంపుల్, మెయిన్ గోపురం అనమాట. సో నార్మల్గా మిగతావి మనకి వైట్ కలర్ గోపురం ఏదైతే మనకి బయట నుంచి కనిపిస్తుందో అదేంటంటే ఎంట్రన్స్ది. సో ఇప్పుడు మీరు చూస్తుంది గుళ్ళో ఆంజనేయ స్వామి ఎలా ఉన్నారో అదే రూపం అనమాట. సో ఈ ఫోటో నేను నెట్ నుంచి డౌన్లోడ్ చేశాను, ఎందుకంటే అక్కడ మిగతా అంతా మనకు వీడియో తీసుకోవడానికి వీలవుతుంది, కానీ మెయిన్ హనుమాన్ దగ్గరికి వెళ్ళేసరికి ఆంజనేయ స్వామి దగ్గర అక్కడ ఫొటోస్ వీడియోస్ అలో చేయరనమాట. సో ఫోన్స్ యూస్ చేయకూడదు. అండ్ సో హనుమాన్ విగ్రహం అనమాట. సో ధ్యానాంజనేయ స్వామి అని కూడా అంటుంటారు ఇక్కడ ఆంజనేయ స్వామిని. సో అలా ఉందన్నమాట ఇక్కడ కర్మన్ ఘాట్ టెంపుల్లో హనుమంతుడు. నేనైతే 2-3 టైమ్స్ వెళ్ళి మరీ దర్శనం చేసుకున్నాను. అన్ని ఫస్ట్ దర్శనం చేసేసుకొని దాని తర్వాత మళ్ళీ ఇంకొకసారి అన్ని టెంపుల్స్ చూసి మళ్ళీ ఒకసారి అలా 2-3 టైమ్స్ అయితే వెళ్ళాను అనమాట. సో ఇక్కడ కొలనులో తాబేళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, సో అవే అనమాట. అక్కడ కింద కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా ఉన్నాయి. అవి బయటికి రావడానికి అంటే మెట్ల దగ్గర రావడానికి ట్రై చేస్తున్నాయి, మళ్ళీ పడిపోతున్నాయి అనమాట. సో అదనమాట Karman Ghat temple history. Karman Ghat అంటే హార్డెన్ your heart, అంటే ఈ టెంపుల్ మీరు ధ్వంసం చేస్తే దాని తర్వాత మీ జీవితంలో మీకు ఎదురయ్యే పరిణామాలని ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి, అంత ఘోరంగా ఉంటాయి అనేది ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అనమాట.
సో అదండి KharmanghatHanumanTemple యొక్క హిస్టరీ. అండ్ చూపించాను కదా, ఎంత వీలైందో అంత టెంపుల్ అయితే నేను కవర్ చేశాను, చూపించాను వీడియోలో. సో ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఇక్కడ ఇంకొక హనుమంతుడి విగ్రహం ఉందన్నమాట, ఎగ్జిట్ దగ్గర, కార్ పార్కింగ్ దగ్గర. సో అది కూడా వీడియో తీశాను అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది కూడా క్లిక్ చేయండి. సో వెంటనే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So thank you for watching. Please subscribe to Shruti Soni vlogs.